Telangana రాష్ట్రంలో పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి తీర్పు ఈరోజు సుప్రీంకోర్టు ఇవ్వనుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. దీనికి సంబంధించి ఒకసారి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూడొచ్చు, పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ఫోటో కూడా ఇక్కడ కనబడతా ఉంది. అదేవిధంగా తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతున్న ఎమ్మెల్యేల ఫిరాయింపు అంశంపై ఇవాళ సుప్రీంకోర్టు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిలో ఏడుగురు ఎమ్మెల్యేలకు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ క్లీన్ చిట్ ఇచ్చిన నేపథ్యంలో సర్వోన్నత న్యాయస్థానం నిర్ణయం తీసుకుంటుంది. ఏదైతే ఇప్పటికే పది మందిలో ఏడు మందికి సంబంధించినటువంటి ఆ నేపథ్యంలో ఏదైతే పార్టీ మారినటువంటి ఏడు మంది ఎమ్మెల్యేలను విచారించి మరి తీర్పు కూడా ఇవ్వడం జరిగింది తెలంగాణ స్పీకర్. ఈ నేపథ్యంలో ఇంకా ముగ్గురు మిగిలి ఉన్నారు. ఆ ముగ్గురికి సంబంధించినటువంటి అంశంలో కావచ్చు, మిగతా ఏడుగురికి సంబంధించినటువంటి అంశంలో పూర్తి మొత్తంలో పది మందికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల మరి తీర్పు కూడా ఇవ్వనుంది. ఈ నేపథ్యంలో మరి సుప్రీంకోర్టు ఏం తీర్పు ఇస్తుంది అంటూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి ఉత్కంఠనైతే నెలకొంది. ఇక కేవలం ముఖ్యమంత్రిని కలిసినంత మాత్రాన పార్టీ మారినట్లు కాదని, వారు పార్టీ మారేందుకు ఆధారాలు లేవని స్పీకర్ చెప్పిన వాదనను సుప్రీంకోర్టు అంగీకరిస్తుందా? ఏదైతే ఈ పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు కేవలం ముఖ్యమంత్రిని కలవడం తప్ప మేము పార్టీ మారలేదని స్పీకర్ విచారణలో భాగంగా ఆయనకు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో స్పీకర్ కూడా వాళ్ళు పార్టీ మారినట్టు ఎలాంటి ఆధారాలు లేవని కూడా ఆ స్పీకర్ చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో దాన్ని కోర్టు ఏదైతే సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకుంటుందా, లేకపోతే మరి లేదా పూర్తి స్థాయి ఆ విచారణకు ఆదేశిస్తుందా అనేది ఇవాల్టి విచారణలో తేలనుంది. ఏదైతే స్పీకర్ చెప్పినటువంటి తీర్పును మరి రిసీవ్ చేసుకొని కొట్టివేస్తుందా, లేకపోతే పూర్తి స్థాయిలో విచారణ చేస్తుందా సుప్రీంకోర్టు అనే ఉత్కంఠ కూడా మరి కనిపిస్తూ ఉంది. ఇక స్పీకర్ నిర్ణయాన్ని సుప్రీంకోర్టు సమర్థిస్తే ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలు గట్టెక్కినట్లే. ఏదైతే మరి స్పీకర్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఒకవేళ మరి ఏదైతే మరి సమర్థిస్తే వాళ్ళు ఏదైతే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలంతా కూడా గట్టెక్కినట్లే. ఒకవేళ అలా కాకపోతే మరి స్పీకర్ నిర్ణయాన్ని వ్యతిరేకంగా ధర్మాసనం మరేదైనా మరేదైనా కఠిన నిర్ణయం తీసుకుంటే అది ఇటు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇబ్బందిగా మారే అవకాశం ఉందనే టాక్ రాజకీయ వర్గాల్లో జరుగుతూ ఉంది. ఒకవేళ కనుక స్పీకర్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కనుక సుప్రీంకోర్టు కొట్టివేసి మళ్ళీ విచారణ చేస్తే కనుక మరి పూర్తి మొత్తంలో ఇటు పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలకు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు కనుక పార్టీ మారినట్టు నిజ నిర్ధారణ జరిగితే ఆ పది మంది స్థానాలు ఏదైతే పార్టీ మారిన పది స్థానాల్లో ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ స్థానాల్లో కనుక ఇప్పుడు ఉన్నటువంటి అభ్యర్థులు నిలబెడితే కనుక గెలవడం చాలా కష్టం. అదేవిధంగా కొత్త కొత్త అభ్యర్థులకు కనుక టికెట్ ఇస్తే కనుక ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేల పరిస్థితి ఇక గందరగోళమైనటువంటి పరిస్థితి నెలకొంటుంది. కాబట్టి అటు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇటు పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలకు కూడా పెద్ద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటాయనే మనం చెప్పుకోవచ్చు. ఇక మరి ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా స్పీకర్ అందులో భాగంగా ఏడుగురిని ఇప్పటికే విచారించారు. కేవలం ముగ్గురు మాత్రం ఇంకా విచారణలో భాగంగా మిగిలి ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అయితే మొత్తం పది మంది ఎమ్మెల్యేలపై ఫిర్యాదులు రాగా వారిలో అరికపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్, ప్రకాష్ గౌడ్, తెల్లం వెంకట్రావులు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలుగా గుర్తిస్తూ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ క్లీన్ చిట్ ఇచ్చారు. వీళ్ళు ఏమని చెప్పిర్రు? మేము పార్టీ మారలేదని స్పీకర్ దగ్గరికి వెళ్ళి చెప్పిర్రు. సో నిజమైనటువంటి ఏ ఆధారాలు లేవంటూ కూడా స్పీకర్ మరి దాన్ని కొట్టివేశారు. వీళ్ళు పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతూ ఉన్నారు, వీళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి మారినట్టు ఎలాంటి ఆధారాలు లేవని చెప్పారు. కాకపోతే ఇక్కడ అరకపూడి గాంధీ అయితే ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చి, నేను కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యాను, నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అభివృద్ధిని నేను చూసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తూ ఉంది, నా నియోజకవర్గ అభివృద్ధి కోసమే నేను కాంగ్రెస్ పార్టీలో చేరానంటూ ఏదైతే శేర్లింగంపల్లి నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే అరకపూడి గాంధీ ఇప్పటి వరకే మరి ప్రకటించారు. అదేవిధంగా గూడెం మైపాల్ కావచ్చు, అదేవిధంగా బండ్ల కృష్ణ కృష్ణమోహన్ కావచ్చు, ప్రకాష్ గౌడ్ కావచ్చు, తెల్లం వెంకట్రావులు వీళ్ళంతా కూడా మరి స్పీకర్ దగ్గరికి వెళ్ళి మేము బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతూ ఉన్నాం, కేవలం మేము ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసాం తప్ప మేము పార్టీలో జాయిన్ కాలేదంటూ చెప్పినట్టు స్పీకర్ తెలిపారు. ఇక మరో ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా మరి విచారణ జరపాల్సి ఉంది. అదేవిధంగా చూసుకుంటే ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరిపై వచ్చిన ఫిర్యాదులపై స్పీకర్ విచారణ జరపాల్సి ఉంది. ఉండగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్పై దాఖలైన అనర్హత పిటిషన్పై విచారణ పూర్తిగా తీర్పు రిజర్వ్ రిజర్వులో ఉంది. ఈ ఫిర్యాదులపై నిర్ణయం తీసుకునేందుకు గత విచారణలో సుప్రీంకోర్టు స్పీకర్కు ఇచ్చిన గడువు ముగిసింది. స్పీకర్ నిర్ణయం తీసుకోకుంటే తామే నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందని ధర్మాసనం హెచ్చరించింది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు విచారణకు ఒక్కరోజు ముందు మరో ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించిన సంబంధించిన ఫిర్యాదులపై నిర్ణయం తీసుకోవడం ఆసక్తిగా మారింది. స్పీకర్ తీసుకున్న నిర్ణయాన్ని బీఆర్ఎస్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో ఇవాళ సుప్రీంకోర్టు ఎలాంటి డిసిషన్ తీసుకోబోతుంది అనేది సస్పెన్షన్గా మారింది. ఇక ఏదైతే మరి ఇప్పటికే ఏడుగురికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల విచారణ జరిగింది. కేవలం జగిత్యాల జిల్లాకు సంబంధించి జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ విచారణ మరి రిజర్వులో ఉంది. ఇంకా ఇద్దరు ఎమ్మెల్యేలు ఏదైతే దానం నాగేందర్ కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, ఏదైతే మరి వీళ్ళిద్దరి విచారణ మాత్రమే పెండింగ్లో ఉంది. అతి త్వరలో వాళ్ళను కూడా విచారించాల్సినటువంటి పరిస్థితి ఉండే. కాకపోతే ఈరోజు సుప్రీంకోర్టు సంబంధించి ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తుంది, ఎలాంటి తీర్పు ఇస్తుందని చాలా పెద్ద ఎత్తున కూడా మరి ఒక హైటెన్షన్ వాతావరణం అయితే కొనసాగుతూ ఉంది. మరి ఏదైతే ఇప్పటికే దానం నాగేందర్ కావచ్చు, అదేవిధంగా కడియం శ్రీహరి కావచ్చు, అరకపూడి గాంధీ కావచ్చు, వీళ్ళంతా కూడా పూర్తి మొత్తంలో మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నామంటూ కూడా వాళ్ళంతా కూడా మరి బహిరంగంగానే ప్రకటించినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. మిగతా ఏదైతే మరి ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి అసలు వీళ్ళు పార్టీలో ఏదైతే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాలేదని చెప్తా ఉన్నారు. మరోవైపు చూసుకుంటే వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ మీటింగ్స్లో కూడా వీళ్ళు పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా వీళ్ళంతా కూడా మరి ఏదైతే అధికార పార్టీకి సంబంధించినటువంటి నేతలతోనే పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా వీళ్ళు కాంగ్రెస్ వైపు మరి కూర్చున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి వాళ్ళ కేటాయించినటువంటి సీట్లలో కూర్చోలేదంటూ కూడా పెద్ద ఎత్తున వాదన వినిపిస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ చూస్తే అర్థమవుతా ఉంది బీఆర్ఎస్ పార్టీ మరి తగ్గట్లేదంటూ కూడా తెలుస్తూ ఉంది. ఎక్కడికైనా వెళ్తామంటూ కూడా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నేతలు ఇప్పటికే ప్రకటించారు. ఎట్టి పరిస్థితుల్లో పది స్థానాల్లో ఉప ఎన్నికలు వచ్చే వరకు కూడా మేము విడిచిపెట్టాము, పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలను ఎట్టి పరిస్థితుల్లో మరి డిస్క్వాలిఫై చేయించి వాళ్ళను ఓడించే ప్రయత్నం చేస్తామంటూ కూడా వాళ్ళంతా కూడా ఏకతాటిగా మరి బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. చూద్దాం మరి సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పు ఇవ్వబోతా ఉంది. మరి సుప్రీంకోర్టు ఒకవేళ పది మందికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేను డిస్క్వాలిఫై చేస్తే మరి అక్కడ ఉప ఎన్నికలు వస్తాయా లేకపోతే ఎలాంటి పరిస్థితి నెలకొంటుందంటూ కూడా మరి వేచి చూద్దాం.